హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సండే, సో డిసెంబర్ ఇరవై రెండు. సో డిసెంబర్ ఇరవై రెండు సండే అనమాట, సండే. సో టైం వచ్చేసరికి పన్నెండు ముప్పై రెండు అయింది. సో ఒకసారి మనం అటు సైడ్ ఫేసింగ్ పెడదామంటే సో మొత్తం కూడా మిరప కన అటు బ్లాక్గా వస్తుంది ఫేస్ అంతా. సో ఇటు సైడు కంది ఉంది, సో అదే చెట్టు కింద కంది ఉంది వెనకమాల. సో అటు చూపిస్తే బ్లాక్గా కనబడుతుంది అని చెప్పి ఇటువైపు అయితే కనుక వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది అయితే అడగడం జరుగుతుంది, అన్న మిరపలో కాయమచ్చని ఎలా కంట్రోల్ చేయాలి, కాటుక కాయ రాకుండా ఎలా నివారించాలి అనేది ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మా తోటను అయితే చూపిస్తాను. కాప్ సెట్టింగ్కి దాదాపు ఆర్కా గోల్డ్. సో ఇది అంతా కూడా బాగా ఫ్లవరింగ్, మూడు రోజుల వరకు కొంచెం వడబడినట్టు అనిపిస్తుంది. తేమ స్ప్రే చేసుకుంటే ఆర్కా గోల్డ్ వంద ఎంఎల్ ఒక ఎకరానికి. సో లూనా ఎక్స్పీరియన్స్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోవాలన్నమాట ఎకరానికి. బేయర్ కంపెనీ వాళ్ళది ఇది పద్నాలుగు వందలు పద్నాలుగు వందల యాభై మార్కెట్లో ఉంది. సో ఆర్కా గోల్డ్ వచ్చేసరికి ఆరు వందల రూపాయలు మార్కెట్లో ఉంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో కొడితే కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగుందండి. సో ఆల్రెడీ నేను ఇప్పుడు ఆ వీడియోలో కూడా చూపిస్తాను నేను మీకు. సో మీకు ఎస్ఆర్ బై కొంటే కూడా లూనా ఎక్స్పీరియన్స్కి ప్రయారిటీ ఇవ్వండి. సో పండు పూతలు తొడాలు రాలిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇది ఈ రకంగా స్ప్రే అయితే కనుక స్ప్రే చేసుకోండి. కాప్ సెట్టింగ్ చాలా బాగుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మా తోట అండి. సో ఇదంతా కూడా గరపనేల, బాగా గరపనేల అనమాట. సో సో బోరు కూడా మీకు కనిపిస్తూ ఉంది. సో పాయలు అయితే చేసామన్నమాట. ఎనిమిది సార్లకు ఒక పాయ అయితే చేయడం జరిగింది. సో పాయ చేసేటప్పుడు మీకు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ జంప్ కలిపి కొట్టడం జరిగింది. సో అది కొట్టిన తర్వాత ఎట్లా కాపు పట్టింది, పై కాపు అనేది మీకు చూపించడం జరిగింది. సో ఈ ఆరు రోజులు నేను ఇక్కడ ఫీల్డ్ విజిట్లో భాగంగా అన్ని ఏరియాలకి అంటే ఎమ్మిగనూరు ఆ ఏరియా వెళ్ళి సో ఈరోజే సండే రావడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా మీకు పైపులు వేసేది కూడా మీకు చూపించాను లాస్ట్ టైము. లాస్ట్ వీడియోలో చూడకపోతే ఒకసారి చూడొచ్చు. సో ఇదంతా కూడా ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ అనమాట. సో తోట అయితే ఇప్పుడు టైం పన్నెండు అయింది. సో పన్నెండప్పుడు మీ కాపు చూడొచ్చు ఎలా పడింది అనేది. సో ఇది తలకొమ్మ వచ్చి తలకొమ్మకి ఎట్లా కాపు సెట్ అయింది అనేది చూడొచ్చు మీరు. ఇదంతా కూడా మీకు కాయ కనిపిస్తుందా?
చూడండి ఎలాగ ఇదంతా కూడా ఒక కొమ్మే, ఇదంతా కూడా దీంట్లోకి వెళ్ళింది అనమాట. సో చూడొచ్చు అనమాట. సో నేను జీనస్ నక్షత్ర ప్లస్ కొట్టేటప్పుడు మీకు తోట చూపించాను. దాని తర్వాత ఆర్కా గోల్డ్, లూనా ఎక్స్పీరియన్స్ కలిపేశాను. ఎందుకంటే తోడాలు రాలకుండా, దాంతోపాటు కాయమచ్చ రాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో చూపించడం జరిగింది. ఇంక ఇవన్నీ కూడా కింద స్టెప్ ఉందండి. సో ఇదంతా కూడా అదే చెట్టు అనమాట. సో ఇదంతా కూడా రావట్లేదు. ఒక చెట్టు ఎంత కాపు కాసిందనేది చూడొచ్చు మీరు, ఎలా అల్లుకుపోయిందో చూడొచ్చు. సో ఏ కొమ్మన్నా చూడండి. సో ఇవన్నీ కూడా మీకు చెట్టు కాయలు కనపడతా ఉన్నాయి చివరి దాకా. సో ఈ టైంలో ఇది కాయ సైజు రావాలంటే నత్రజని తగలాలి, అంటే యూరియా తగలాలి. సో యూరియా తగిలిన తర్వాత మీరు పెద్ద మందు వేసుకోండి. సో పెద్ద మందు వేసుకుంటే అంటే దోమకి ఈగురులో నుంచి ముడత రాకుండా ఓ పది రోజులు కాపాడాలంటే కనీసం రెండు పెద్ద మందులు పెద్ద వేసుకుంటే కనుక కా మీకు కాయ కూడా సైజు వస్తుంది అనమాట. సో చూడండి ధరమ్మడి చెట్టు ధీరా టూ సెవెన్ ఎట్లా కాసిందో చూడండి ఒకసారి. సో ఇక్కడ కూడా మనకి ఫార్మర్ అయితే ఫోన్ చేస్తున్నారు, అన్న మా చేను చాలా బాగుందన్న, ఫీల్డ్ పెట్టండి అన్న అని చెప్పి. సో ఇగోండి చూడండి. సో ఇక్కడ కొమ్మకి ఎన్ని కాయలు పడినాయో చూడండి, కాయ సైజు కూడా చూడండి, చివరి కాయ కూడా మీరు ఏ కొమ్మన్నా చూడండి. ఇదంతా కూడా చెట్టు కింద అడుగున ఎక్కడా కూడా కాయ మచ్చ అయితే తగలలేదండి. సో తోట అయితే ఈ రకంగా ఉంది. నేను కింద చెట్టుని అయితే కదిలియట్లేదు, ఓన్లీ కూడా తలకాపు చూపిస్తున్నా మీకు. ఈ ఫ్లవరింగ్కి మనకి లూనా ఎక్స్పీరియన్స్, ఆర్కా గోల్డ్ వేసాక ఈ ఫ్లవర్లు మొత్తం కూడా చివరి వరకు కూడా కాపు సెట్ అయిందండి. సో గమనించుకోవచ్చు మీరు. చూడండి చూడండి ఎండేటప్పుడు మీకు ఇంకా బాగా కనపడదు, కొంచెం చల్లబడితే ఇంకా బాగా కనపడుతుంది. సో ఇదండి ఓవరాల్గా టాపిక్లోకి వెళ్దాం ఒకసారి. కాయ మచ్చ రాకుండా ఏం చేయాలి ఏంటిది అనేది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మా దాంట్లో ఎక్కడా కూడా కాయ మచ్చ అయితే కనబడట్లేదు. ఈ టైపు ఇలా కంప్లీట్గా రెడ్డిష్గా ఉన్నాయి అయితే కనుక తేజ వెరైటీలు కోసుకుంటేనే మనకి కాపు అనేది ఇంకా కూడా పట్టుకుంటూ ఉంటుంది అనమాట. సో ఈ కొమ్మకి మీకు ఆకులు ఎట్లా ఉన్నాయో చూడండి. ఆకుల కంటే కాయలు ఎలా కాసిందో చూడండి. ఇది ఈ కొమ్మ పైన జడ కొమ్మ ఇది.
సో ఇదంతా కూడా ఇదే. సో దీన్ని ఇంకా కూడా పెంచాలి, మళ్ళీ కూడా ఇంకో స్టెప్ కాపిస్తాను. ఆ స్టెప్కి ఏం చేయాలి ఏంటిది అనేది కూడా నేను మీకు వీడియో చేస్తాను. కొమ్మ కాసేసి ఒరిగిపోయింది చూసారా, ఇది పరిస్థితి. ఈ కొమ్మ చూడండి, చూడండి చివరి దాకా ఎట్లా వస్తుందో కాయ సైజు. మొత్తం కాయలే కనపడుతున్నాయి. ఇది స్టార్టింగ్, మళ్ళీ స్టార్టింగ్ ఇటు పోతే మీకు కంప్లీట్గా వాలిపోయినట్టు కనపడతా ఉన్నాయి చూడండి కొమ్మలైతే. సో టాపిక్లోకి వెళ్దాం. సో ఒకసారి మా తోటకి ఏం స్ప్రేలు చేశారన్నది ఒకసారి అయితే రివైజ్ చేసుకుందాం. రివైజ్ చేసుకున్న తర్వాత టాపిక్లోకి వెళ్దాం. సో ఫస్ట్ నేను ఎప్పుడైతే పాయ చేపించానో, పాయ చేపించిన తర్వాత మందు కట్టలు చల్లి, సో దాని మీద అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మందు కట్టలు ఒక కట్ట, కాల్షియం నైట్రేట్ ఒక కట్ట, దాంతోపాటు వచ్చేసరికి పది ఇరవై ఆరు కట్ట లెక్క చల్లుకొని పాయలు కొట్టించేసుకొని దాని మీద జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ కలుపుకొని స్ప్రే చేయడం అయితే జరిగింది. అక్కడ ఏంటంటే కంప్లీట్గా నాకు మంచిగా ఇప్పటి వరకు కూడా కాప్ సెట్టింగ్ అనేది కంప్లీట్గా అయిపోయింది. సో బాగా కంప్లీట్గా అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి దాని మీద ఏం చేశానంటే ఎక్కడా కూడా ఎలాంటి ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా, సో నేను లూనా ఎక్స్పీరియన్సు రెండు వందల యాభై ఎంఎల్ బేర్ కంపెనీది, దాంట్లో ఆర్కా గోల్డ్ అనేది ఒక వంద ఎంఎల్ చొప్పున నేనైతే స్ప్రే చేసుకుని అయితే జరిగింది. సో అదైతే నేను వీడియో చూపించలేకపోయాను, బట్ మా ఫాదర్ తీయమని చెప్పాను. సో అది కనుక తీసుంటే కనుక ఈ వీడియోలో మీకు ఒకసారి యాడ్ చేస్తాను. సో ఈ ఆర్కా గోల్డ్ ఏంటి అంటే మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. సో అందుకోసం నేనైతే కనుక స్ప్రే చేసుకున్నాను. అంటే లూనా ఎక్స్పీరియన్స్తో కలిపి ఆర్కా గోల్డ్ కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే కాయమచ్చ ఉంది, ఎవరైతే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, కింద తొడాలు రాలిపోతున్నాయి, పసుపు రంగులోకి వచ్చి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే లూనా ఎక్స్పీరియన్స్ రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి, దాంట్లో ప్లాంటోమైసిన్ వంద గ్రాములు, దాంట్లో మీరు ఆర్కా గోల్డ్ ఒక వంద ఎంఎల్. సో ఈ ఆర్కా గోల్డ్ అనేది మనకి ఏదైతే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఏదైతే కంపెనీ ఉందో సో ఆ కంపెనీది.
సో మీకు ఏంటి అంటే దీంట్లో వాటన్నిటికంటే కూడా అంటే డబుల్ కంటే కూడా, లేదంటే కనుక వించి వన్ కంటే కూడా, లేదంటే మీకు ఏదైతే మనకి ఇప్పుడు రెగ్యులర్గా మనకి ఫాంటాక్ ప్లస్ లాంటివి స్ప్రే చేసుకుంటా ఉన్నామో వాటికంటే కూడా బెటర్గా ఉంటుంది. లేదన్నా నేను అవే తీసుకుంటాను అంటే ఫ్లాంట్ ఫాంటాక్ ప్లస్ కానీ ప్లాటినా కానీ లేదంటే కనుక మనకి డబుల్ కానీ అవి తీసుకున్నా కానీ ఓకే. సో మీకు కాకపోతే కనుక వాటికంటే కూడా బెటర్గా ఉండాలి మీకు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆర్కా గోల్డ్ అయితే కనుక ఖచ్చితంగా కూడా ప్రిఫర్ చేయొచ్చు. లేదన్నా నేను అవే ప్రిఫర్ చేసుకుంటాను, నాకు అవే అందుబాటులో ఉన్నాయి అంటే అలాగైనా తీసుకోవచ్చు. కానీ వాటన్నిటి మీద కూడా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కూడా చూపిస్తే ఆల్రెడీ నేను వీడియో కూడా మీకు యాడ్ చేయడం అయితే జరిగింది. సో వాటి అన్నిటికంటే కూడా ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎప్పుడైతే ఫ్లవరింగ్ అనేది పెద్దగా వస్తుందో దాని మీద కనుక మనం ఈ లూనా ఎక్స్పీరియన్స్, ఈ తొడాలు రాలిపోకుండా నివారించుకొని జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు కాప్ సెట్ అవుతుంది. సో కొంతమంది ఎక్కువగా త్రిప్స్ కానీ మైట్కి కానీ ఎక్కువగా చిన్న చిన్న మందులు అంటే కీఫన్ కానీ ఫాస్మెట్ కానీ లేదంటే అధికంగా మరీ పద్దాకలు అవే స్ప్రే చేసినా కానీ మీకు కంట్రోల్ అవ్వదు. మీకు ఆల్రెడీ చెప్పాను, ఒక పెద్ద స్ప్రే ఒకటి చేయండి, ఒక చిన్న స్ప్రే ఒకటి చేసుకోండి. సో ఆ రకంగా మీరు జాగ్రత్త తీసుకున్నప్పుడు మాత్రమే మీకు కాప్ సెట్ అవుతుంది అనేది మీకు క్లియర్గా చెప్పాను. సో మీరు నేనైతే కనుక జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జంప్ కొట్టాను. సో జానీ కొట్టినప్పుడు మాకు కాప్ సెట్టింగ్ అనేది దాని మీద ఎమ్మటే లూనా ఎక్స్పీరియన్స్ ఆర్కా గోల్డ్ కొట్టిన తర్వాత నాకు బెస్ట్ రిజల్ట్ ఇది. ఇప్పుడు వచ్చినప్పటికీ వెళ్ళేటప్పటికి వెళ్ళేటప్పుడు ఎక్కడా కూడా తల ఇట్లా పగిలి ఇట్లా వచ్చి ఉంది. సో దాని మీద అప్పుడే పూతలు వస్తున్నాయి. సో ఆ టైంలో కనుక నేను ఇది కొట్టినప్పుడు నాకు మంచి రిజల్ట్ అయితే ఇప్పుడైతే మొత్తం కూడా చివరి వరకు కూడా కాపు అయిపోయింది. దీన్ని మళ్ళీ కూడా ఎప్పుడైతే కాయ సైజు రావాలంటే నత్రజని అంటే యూరియా ఖచ్చితంగా తగలాలి. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా కాయ చివరి వరకు పట్టింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా యూరియా అనేది పర్సంటేజ్ ఎక్కువ ఉన్న ఫెర్టిలైజర్ అయినా తీసుకోవచ్చు. కొంతమంది అంటున్నారు సో మనకి నూట ఇరవై రోజులు వచ్చింది, నూట ముప్పై రోజులు వచ్చిందంటే ఎలాంటి ఫెర్టిలైజర్ తీసుకోదు అని చెప్పి. సో అలా తీసుకోకుండా అయితే ఉండదు. సో మీరు వేసిన దానికి వేయని దానికి గమనించి చెప్పండి ఒకసారి, సో తీసుకుందా తీసుకోలేదా అని. కాకపోతే కనుక కొన్ని కొన్ని వాటిని అంత మోతాదులో తీసుకోలేకపోయినా కొన్నిటిని ఖచ్చితంగా తీసుకుంటుంది. కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లాంటిది మీరు వేసుకోవచ్చు. లేదు నాకు నేను యూరియా వేసైనా అంటే ఎకరానికి ఒక కట్ట లెక్క యూరియా చల్లైనా ఒక కట్టన్నర లెక్క చల్లైనా మీరు మెయింటైన్ చేయగలుగుతాను. కొంచెం పెద్ద మందులకి వెళ్ళి దోమని నల్లిని కంట్రోల్ చేసే విధంగా ఒక రెండు మూడు స్ప్రేలు కనుక మంచి స్ప్రేలు పడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు కాయ అనేది నత్రజని పడినప్పుడు మాత్రమే ఎక్కువ సైజ్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకొని అస్సలు మీరు మందు కట్టలు అనేది అవాయిడ్ చేయకుండా ఎంతో కొంత మీరు ఫెర్టిలైజర్ అనేది అందించుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. నేను కూడా ఇప్పుడు దీన్ని స్టెప్ తీసుకురావడానికి ప్రోప్లస్ ఫంగి అయితే కనుక స్ప్రే చేయబోతాను. సో అది స్ప్రే చేస్తాను. సో రేపు ఒకసారి ఫీల్డ్ పొద్దునపూట చూసి సో ఏ ఏ ప్రాబ్లం ఉంది ఏంటిది అనేది గమనించుకున్న తర్వాత మాత్రమే సో నేనైతే కనుక ప్రోప్లస్ ఫంగీకి వెళ్ళాలా. ఇప్పుడు త్రిప్స్ అయితే కనుక కనిపిస్తూ ఉన్నాయి. సో గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్కి వెళ్ళాలా అని చెప్పి ఆలోచన చేసి వీడియో అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ అయితే బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, రెడ్ బ్లాక్ రెండు కలిపి ఫ్లవర్లు ఎక్కువగా ఉన్నాయంటే ఖచ్చితంగా కూడా మీకు ఈ గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ తప్ప ప్రత్యామ్నాయంగా మీకు అంత ఎఫెక్టివ్గా అయితే కనుక వేరే అయితే కనుక పనిచేయట్లేదని చెప్పుకోవచ్చు. మీకు ఉధృతంగా ఉన్నాయంటే గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ కూడా ఒక స్ప్రే అయితే కనుక ఖచ్చితంగా కూడా చేయొచ్చు. సో లేదు మీరు మరొక స్ప్రే వచ్చేసరికి మీకు ఏదైతే ఒమైట్, సో ఒమైట్ అనేది ఒక మూడు వందల ఎంఎల్, దాంట్లో జానీ కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసి స్ప్రే చేసినా కానీ మీకు ఇక్కడ బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆ రకంగా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఎవరైతే కాయమచ్చ ఉన్నా లేదంటే కనుక మీకు కింద కాయమచ్చ పెరుగుతుంది ఉధృతంగా, ఎప్పుడైతే వర్షం చినుకులు కొద్దిగా పడినాయి అనుకున్న వాళ్ళు మటుకు ఖచ్చితంగా కూడా జమీర్, అదామా కంపెనీ వాళ్ళది జమీర్ ఒక ఎకరానికి పదిహేడు పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయల్లోనే మీకు లీటర్ అందుబాటులో ఉండడం అయితే జరిగింది. సో ఈ జమీర్ అనేది మూడు ఎకరాలకి లీటర్, అంటే మూడు వందల ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున ఈ జమీర్ తీసుకొని దీంట్లో బావిస్న అనేది ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల వరకు కూడా తీసుకుంటే మీకు ఏంటంటే మీకు కాయ అనేది చాలా షైనింగ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా జమీరు బావిస్టన్ కనుక స్ప్రే చేస్తే కాయ ఇట్లా పట్టినప్పుడు ఎప్పుడైతే జమీరు బావిస్టన్ స్ప్రే చేసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి క్వాలిటీతో రావడం అయితే జరుగుతుంది. కాయ సైజు కూడా మీరు నత్రజని అనేది ఖచ్చితంగా కూడా ఎంతో కొంత ఇవ్వాల్సి ఉంటుంది. పరిస్థితిని బట్టి మీరు కంట్రోల్ చేసుకునే విధానాన్ని బట్టి యూరియా కానీ తెచ్చుకోండి. అంతేగాని ఎక్కువగా తెల్లదోమ ఉంది, ఎక్కువగా త్రిప్స్ ఉన్నాయి, మైట్స్ ఉన్నాయి, అవన్నీ కంట్రోల్ చేయకుండా నేను యూరియా ఇచ్చుకుంటానంటే కనుక ఖచ్చితంగా కూడా మొత్తం కూడా ఇగుర్లు మొత్తం కూడా ముడుచుకుపోయే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో మీరు నేను మళ్ళీ కూడా రేపు వీడియోలో ఎలా వెళ్తాను ఏంటిది షెడ్యూల్ అనేది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో జమీర్ బావిస్ని అయితే ఒకసారి స్ప్రే చేసుకోండి అన్న. ఎవరైతే కాయ మీద ఉంది తోట అనుకున్నప్పుడు జమీర్ బావిస్ని ఒక్కసారి స్ప్రే చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కూడా కనిపిస్తుంది. సో నేనైతే లూనా ఎక్స్పీరియన్స్ ఆర్కా గోల్డ్ కొట్టాను కాబట్టి ఈసారి స్ప్రేలో మళ్ళీ కూడా జమీరు బావిస్ని ఒకసారి అయితే కనుక వేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి మా తోటలో అయితే పరిస్థితి. అయితే చాలామంది రైతులకైతే ఫ్లవర్ డ్రాప్ అవుతా ఉంది అంటున్నారు. సో ఆ ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు బ్లాక్ త్రిప్స్ని ఫాస్మేట్ బ్లాక్ త్రిప్స్కి మీరు కంట్రోల్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు కొంచెం మీకు కాపు సెట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో కొంతమంది అడుగుతున్నారు అన్న ఫాస్మేట్ కొట్టడం వల్ల కాయ కలర్ మారిద్ది అని అంటా ఉన్నారు. సో ఫాస్మేట్ అనేది మీరు రిపీటెడ్గా కొట్టద్దు, ఒకసారి కొట్టి మళ్ళీ రెండోసారి కొట్టి మళ్ళీ మూడోసారి కొట్టొద్దు. ఎప్పుడు కూడా కొంత గ్యాప్ వరకు కూడా అంటే పదిహేను రోజుల వరకు కూడా గ్యాప్ తీసుకున్నప్పుడు మాత్రమే, అంటే కనీసం పదమూడు పద్నాలుగు రోజులు రెండు మూడు సార్లకి అయితే కనుక ఏమీ కాదు. సో మీరు అలా ఉంది అనుకున్నప్పుడు మీరు ఏంటి అంటే కొంచెం ఏదన్నా తెగులు మందు లాంటిది కలిపి కొట్టినా కానీ మీ కాయమచ్చ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఒక మూడు సార్లు వరకు స్ప్రే చేశాను, నాకు ఎలాంటి తెల్లగా అయితే కనుక రాలేదు. సో మీరు అంటే మీరు చేసే పని దాన్ని బట్టే ఉంటుందండి. ఫాస్మేట్ కొట్టడం వల్ల కాయ పెరిగిద్దా అంటే మీకు ఆల్రెడీ షేడ్ అయిపోతున్న కాయ మీద కొడితే పెరిగిద్దేమో, కానీ మీకు డైరెక్ట్గా వచ్చి అది కొట్టడం వల్ల మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో మీకు తెల్లగాయ అనేది రాదు. సో అదైతే కనుక గమనించుకోండి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రెండు మూడు సార్లు వరకు అయితే కనుక ఫాస్మేట్ కొట్టడం వల్ల తెల్లగాయ రాదనేది గమనించుకోవచ్చు. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను రేపొద్దున వీడియో చేసి మీకు సొల్యూషన్స్ అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేయండి. సో మీరు నా మీద కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా, ప్రేమ ఉన్నా కానీ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.